కాదు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా తిట్టడం నుంచి వారించారు. ఎందుకంటే అల్లాహ్ యొక్క విశ్వాసులు, అల్లాహ్ పైన విశ్వాసం తీసుకువచ్చినటువంటి వారు, ప్రవక్తని విశ్వసించేవారు చెడు మాటలు మాట్లాడేవారు కాకూడదు. అందుకే అల్లాహ్ తఆలా ఖురాన్ గ్రంథంలో కూడా ఈ పాపం నుండి వారించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరతుల్ Al-An'am సూర నంబర్ 6 ఆయత్ నంబర్ 108లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, వలా తసుబ్బుల్లదీన యద్ఊన మిన్ దూనిల్లాహ్. అల్లాహు అక్బర్. షిర్క్ ఇది మహాపాపం, షిర్క్ ఇది మహాపాపము. కానీ షిర్కు చేస్తున్నటువంటి వారు ఎప్పుడైతే షిర్క్ చేస్తారో, వేటినైతే తమ ఆరాధ్య దైవాలుగా చేసుకున్నారో అల్లాని కాకుండా వేరే వారు, మనుషులు అల్లాని కాకుండా ఎవరినైతే తమ ఆరాధ్య దైవాలుగా చేసుకున్నారో వాటిని దూషించకండి. ఆ రాయి రప్పలని, ఆ విగ్రహాలని మీరు దూషించకండి. ఎందుకంటే ఫయసుబ్బుల్లాహ అదువ్వం బిగైరి ఇల్మ్, వారు జ్ఞానం లేకుండా అల్లాని దూషించేటటువంటి అవకాశం ఉంది. నువ్వు మా దేవుణ్ణి తిడతావా? నువ్వు మా విగ్రహాన్ని తిడతావా? మేము ఆరాధించేటటువంటి మా ఆరాధ్య దైవాన్ని తిడతావా? మేము కూడా మీ అల్లాని తిడతాం అని ప్రజలు అల్లాని తిట్టే అవకాశం ఉంది. కాబట్టి అసలు తిట్టడమే మానేయండి, మీరు దుర్భాషలాడడమే మానేయండి. వలా తసుబ్బుల్లదీన యద్ఊన మిన్ దూనిల్లాహ్, అల్లాని కాకుండా వేరే వారిని ఆరాధించే వారి యొక్క ఆరాధ్య దైవాలని మీరు దూషించకండి. ఎందుకంటే వారు అల్లాని దూషించేటటువంటి అవకాశం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దూషణకి అర్హుడు కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరమ పవిత్రుడు. సకల స్తోత్రాలకి, సకల ప్రశంసలకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అధిపతి. మీ కారణంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వైపు చెడు మాటలు మరలుతాయి, దుర్భాష యొక్క పదాలు అల్లాహ్ వైపు ఆపాదించబడతాయి. కాబట్టి మీరు మీ నోటి నుండి దుర్భాష ఆడకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సైతం మనల్ని వారించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్లో తెలియజేశారు, ఇన్నల్ ఫుహ్ష వత్తఫాహుష లైస మినల్ ఇస్లామి ఫీ షైఇన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిశ్చయంగా దుర్భాషలాడటం, చెడు పదాలు మాట్లాడటము, ఇతరుల యొక్క గౌరవ మర్యాదలకు ఆటంకం కలిగించేటటువంటి మాటలు ఇస్లాంతో ఎటువంటి సంబంధం లేదు. అంటే చెడు మాటలకి, చెడు పదాలకి, దుర్భాషలకు, దూషణకు మరియు ఇస్లాంకి ఎటువంటి సంబంధము లేదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. సుబ్హానల్లాహ్. దుర్భాషలకి ఇస్లాంలో తావు లేదు, దుర్భాషలకి ఇస్లాంలో చోటు లేదు. దుర్భాషలకి ఇస్లాంలో చోటు లేనప్పుడు మరి దుర్భాషలు ఆడేటటువంటి వ్యక్తి పరిస్థితి ఏమిటి? దుర్భాషలకి ఇస్లాంతో సంబంధం లేదు, చెడు మాటలకి ఇస్లాంతో సంబంధం లేదు. కానీ మరి చెడు మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తి ఇస్లాంతో సంబంధం ఉన్నట్టా లేనట్టా అర్థం చేసుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనల్ని ఎంతగా వారించారు చెడు మాటలు మాట్లాడడం నుంచి, దుర్భాషలు ఆడడం నుంచి, ఇతరుల యొక్క గౌరవ మర్యాదలకు ఆటంకం కలిగించేటటువంటి పదాలు పలకడం నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనల్ని వారించారు.